హాయ్ అండి. ఈరోజు అయితే మాకు ఇష్టమైన దైవమైన మద్దిలేటి స్వామి కళ్యాణ ఉత్సవానికి పోతున్నామండి. ఈరోజు వైకుంఠ ఏకాదశి కదా, అందుకని ఈరోజు అక్కడ కళ్యాణం అండి, ఆ లక్ష్మీ నరసింహస్వామిది. నేను మద్దిలేటి స్వామి అని చెప్తుంటా కదా, కానీ అక్కడ లక్ష్మీ నరసింహస్వామేనండి. అక్కడ మద్దిలేటి వరంలో వెలిచినందుకు ఆయనని మద్దిలేటి స్వామి అంటారు. అందుకని మేమందరం కలిసి, మా ఫ్యామిలీ అందరు కలిసి మేము ఆయన దర్శించుకోవడానికి పోతున్నామండి. పోయే దారిలోన అరటి పండ్లు గొల్ల గొల్ల కొనుక్కొని తినుకుంటా పోతున్నాము. అక్కడ అట్లనే గుళ్ళో కూడా పంచడానికేనండి అంత పెద్ద అరటి పండ్లు తీసుకుపోతున్నాము. ఎందుకంటే అక్కడ చాలామంది ఉంటారు కదా, అక్కడ అందరికీ బంచేసి అలాగే మద్దిలేటి స్వామికి ప్రసాదంగా ఇచ్చిన తర్వాత మేము వచ్చేటప్పుడు గుడి మెట్ల మీద ఉంటారు కదండి, వాళ్ళకి పంచేసినామండి పండ్లన్నీ. వాళ్ళ కోసమే తీసుకుపోయినాము. మేము ఆకలేసిన చిన్నపిల్లలకి అందరికీ అరటి పండ్లన్నీ పంచేసినామండి. అలాగే ఇంకా దేవాలయం అయితే వచ్చిందండి. మేమందరం కారు దిగేసినాము. కానీ చెప్పులు వేసుకోకూడదు కదా, చెప్పులు వేసుకొని ఎప్పుడు కానీ మనం గుళ్ళోన తిరగకూడదండి. అందుకని చెప్పులు వదిలిపెట్టేసి అలాగే మేము గుడికి పోతున్నామండి. జనాలు ఎక్కువ ఉన్నందుకు చాలా చివరిలో కారు ఆపాల్సింది వచ్చింది. చాలా దూరం వరకు నడిచిపోవాలి. మనకి వేరే రోజులలో అయితే మామూలుగా మనం దగ్గరికి పోతాము, గుడి దగ్గరికి, మెట్ల దగ్గరికి. కానీ ఇప్పట్లో మటుకు పోనీ లేదండి లోపల వరకు వెహికల్ని. అందుకని ఇక్కడ నిలబెట్టి మేము నడుచుకుంటూ పోయినామండి. ఇంకా చెప్పులు లేకుండా పోయినాం కదా, బాగా కాళ్ళు అయితే రాళ్ళు కుచ్చుకుంటున్నాయి. అయినా కానీ దేవుని కోసం కష్టపడితేనే ఎప్పటికైనా ఫలితం ఇస్తారు మనకి. అందుకని అందరం కలిసి ఫ్యామిలీ మొత్తము గుడికాడికి పోతున్నామండి. మా ఫ్యామిలీలో అందరూ పోయినామండి. మరి మా అక్క, మా అక్క కోడళ్ళు, నేను, అలాగే మా వదిన అందరం కలిసి పోయినామండి. మా ఆయన, మా పిల్లలు అందరం పోయినాము. కానీ అక్కడ జనాలు చూస్తే అబ్బబ్బబ్బా, ఎంత సందడి, ఎంత పండగ అంటే ఇట్లా ఉండాలి అన్నట్లున్నారండి. నిజంగా పండగ వాతావరణం ఉందండి అక్కడ. ఎక్కువగా అయితే మేము పోయే దారిలో ఎక్కువగా స్వీట్లు, చెరుకులు అమ్ముతున్నారు. కానీ చెరుకులను అయితే మేము వచ్చేటప్పుడు తీసుకోవాలా స్వీట్లు అన్నీ. పోయేటప్పుడే బాగా చూసుకుంటూ పోయినాము. వచ్చేటప్పుడు చెరుకులు బాగా దండిగా స్వీట్లు కొనుక్కోవాలని వచ్చేటప్పుడు తీసుకున్నాం కూడా స్వీట్లు, చెరుకులన్నీ. మా ఇంట్లో ఇంకా చెరుకులు దండిగా ఉన్నాయి. చెరుకులు అంటే మా పెద్ద బాబుకి చాలా ఇష్టము, అందుకే తీసుకున్నాము. జనాలను ఒకసారి చూడండి మీరే, ఎంత సందడిగా, ఎంత పండగ. అసలుకైనా పెళ్ళంటేనే ఇంకా అంతకు మించిన పండగ ఎక్కడ ఉంటుంది మనకి. ఆ పండగలోనే ఎంతో సంతోషంతో పోయినామండి.
మాకైతే ప్రతి సంవత్సరము ఇంటికి పత్రిక వస్తుందండి. ఖచ్చితంగా పత్రిక మటుకు ఇస్తారండి. మా ఊరికి దగ్గరే కదా, అందుకనే మా ఇంటికి మాకు చిన్ని హోటల్ ఉందండి. ఆ హోటల్ కాడ ఖచ్చితంగా ఇచ్చిపోతారు. ఇంకా మేము ఇంటికి రావడమే ఆయన పత్రిక తీసుకొని దేవుని గుడిలో పెట్టి పూజ చేస్తాం ఫస్ట్. ఆయన పత్రిక వస్తే ఇది మన ఇంటి పెళ్ళి ఉన్నట్టునే నాకు సంతోషం, ఇంకా అరవ తట్టుకోలేము సంతోషాలు. పత్రిక వచ్చింది, ఆయన మద్దిలేటి స్వామి నుంచి పత్రిక వచ్చిందని మా పిల్లల గంతులేస్తారు. అంత ఇష్టం ఆయన అంటే. నిజంగా మాటల్లో చెప్పడం అయితే కష్టమేనండి ఆయన గురించి. అంత అంటే మనకి ఇష్టమైన దైవం గురించి ఇట్లనే చెప్తామేమో తెలియదు, మీరు కూడా అంతేనా? నేనైతే అంతేనండి, ఇట్లే చెప్తుంటాను. అట్లనే మేమైతే గుడికాడికి దగ్గరికి వచ్చినామండి. చాలా దూరం అయితే నడిచినాము ఆ చివరి నుంచి. మనుషులైతే మేము కొంచెం ఎండవనాక పోయినామండి. మేము పోయేసరికి చాలామంది మాకు ఎదురొచ్చినారు. మా ఇంట్లోన రెడీ కావడానికే సరిపోతుంది, నువ్వు నేను నువ్వు నేను అని. ఒకరు ఒక ఫ్యామిలీ కాదు కదా, నువ్వు రా నేను రా నీకనే చాలా లేట్ అవుతుంది. అలాగే చూడండి, ఇక గుడి మెట్ల మీద అయితే మనకి టెంకాయలు చాలామంది కొట్టడము కొడుతూ ఉంటారండి చాలామంది. ఏదో ఎన్ని టెంకాయలు మనం ముందు స్టార్టింగ్లోనే టెంకాయలు కొట్టిన తర్వాతనే మెట్లు దిగుతారండి చాలామంది. ప్రతి మెట్టు మెట్టుకి టెంకాయ కొడతారండి. ఎందుకంటే ప్రతి మెట్టులోన ఆయన ఉంటాడనేదే నమ్మకము. అందుకని ఫస్ట్ మెట్లకే కొడతారండి, కింద దేవుని కన్నా. మనకి మెట్లకు కొడితే ప్రతి కోరిక, మన ఏ కోరిక నెరవేరినా తప్పకుండా నెరవేరుతుందండి. అంత నమ్మకమైన దేవుడు అండి లక్ష్మీనరసింహస్వామి. నిజంగా మీరు కూడా ఒక్కసారి వచ్చి చూడండి. నేను వీడియో పెడుతున్నాను. అసలుకి అక్కడ పోయి వస్తే కూడా మనకి జరగని పని అంటూ ఏది ఉండదు, అంత బాగా జరుగుతుంది. మనం ఏదన్నా అడుగు, మీరు కోరుకోండి నేను ఇస్తాను అన్న దైవం అండి. మరి నేను ఎప్పుడైనా చెప్తానండి, నిజంగా మద్దిలేటి స్వామి గురించి ఎంత చెప్పినా కానీ నా మనసు నిజంగా ఇంకా చెప్పాలనిపిస్తుంటుంది ఆయన గురించి. ఇంకా మేమైతే మెట్లు దిగిపోతున్నామండి. ఇంకా అంగళ్ళు అయితే చాలా ఎక్కువ పెట్టినారండి. గాజుల అంగళ్ళు, బొమ్మలు, స్వీట్లు చాలా వరకు పెట్టినారండి. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఎక్కువ అంగళ్ళే ఉన్నాయి. అలాగేనండి మేమైతే ఏప్రిల్లోన మద్దిలేటి స్వామిని చేస్తాం కదండి. అప్పుడైతే ఖచ్చితంగా మెట్టు మెట్టుకు టెంకాయ అయితే మేము కూడా కొడతామండి. అలాగే గోవిందనామాలు కూడా పెడతాము. మరి మా పిల్లలు ఇద్దరు, నేను ముగ్గురం కలిసి, మా బాబు కూడా అండి, నలుగురం కలిసి మెట్లకైతే పూజ చేస్తామండి. ఎన్ని మెట్లు ఉంటే అన్ని మెట్లకి చేస్తామండి. ప్రతి సంవత్సరం అట్లే చేస్తాము. మరి ఈ సంవత్సరం కూడా ఏప్రిల్లో చేయాలనుకున్నామండి.
ఇప్పుడైతే ఆయన కళ్యాణ ఉత్సవానికి మాత్రమే వచ్చినామండి. మనకు శుక్రవారం పడింది కదా వైకుంఠ ఏకాదశి. ఇక్కడైతే స్వామిని ఎక్కువగా శనివారం చేస్తారు, కానీ మేము శుక్రవారమే పోయినాము, ఆ రోజు కళ్యాణ ఉత్సవం ఉందని. ఇంకా అంతా పండగ వాతావరణం ఎక్కువగా కనిపించిందండి. చూస్తేనే కన్నుల పండగలా అనిపిస్తుంది. ఒకసారి చూడండి కిందికి పోయేటప్పుడు కూడా మీరు. ఈ పక్క ఆ పక్క ఎన్ని అంగాలు ఉన్నాయో చూడండి. మనిషికి మనిషికి తరచుకోవడానికి కూడా లేనట్లు ఉన్నారండి మనుషులు. మేము పోయేసరికి కూడా చాలా మంది, చాలా మంది దర్శనం చేసుకొని మాకు ఎదురు కూడా వస్తున్నారు. ఒకసారి చూడండి. మరి మద్దిలేటి స్వామి గుడి కొత్తగా కట్టినారు కదండి. కొత్త గుడిలోనే ఆయనని ఈరోజు అయితే ఉత్తరదానం తెరుస్తారు కదండి ఆయనకి. అక్కడి నుంచే దర్శనం చేసుకోవాలి మనము. వైకుంఠం దారి అంటారు కదా, అందుకని అక్కడి నుంచే దర్శనం చేసుకోవాలి మనం. మేము పోయేసరికి చాలా పెద్ద లైన్ ఉంది. మేము కాళ్ళు కడుక్కొని పోయినాము దండలు తీసుకొని. అలాగే ఇక్కడ నుంచే తీసుకుపోయినాం టెంకాయలు అయితే మేము. ఇంకా మెట్లకు పూజ చేసేవాళ్ళు, గోవిందలు పెట్టేవాళ్ళు, ఎంత బాగా గోవిందలు పెడుతున్నారో. అలాగే మెట్లకు చేసేవాళ్ళు మెట్లు పూజ చేస్తున్నారు. ఇంకా మెట్లు అయితే చాలా చాలా మెట్లు ఉంటాయి కదండి, దిగిపోవాలి. ఎక్కేటప్పుడే కొంచెం మోకాళ్ళ నొప్పులు వస్తాయి, కానీ దిగేటప్పుడు చాలా హ్యాపీగా దిగిపోతాము. మా పెద్ద బాబు అయితే ఇంకా అరటి పండ్లు గొల్ల పట్టుకొని వస్తున్నాడండి. ఇంకా అలాగే కాళ్ళు కడుక్కున్నాము అందరము. కాళ్ళు కడుక్కునే తర్వాత మేము దండలు తీసుకున్నామండి. దండలు తీసుకొని దండలలో రోజా పూల మాల, అలాగే తులసి మాల, ఆకుమాల, తమలపాకుల మాల అన్నీ తీసుకున్నామండి మేమైతే. ఎందుకంటే లక్ష్మీదేవమ్మకి, అలాగే మద్దిలేటి స్వామికి, అమ్మవారికి అయితే రోజా పూల మాల తీసుకున్నామండి, మల్లెపూలది. అలాగే మద్దిలేటి స్వామికి తులసి మాల వేసినామండి. తులసి మాల ఆ రోజు వేస్తే చాలా మంచిది అన్నారు, అందుకని నేను తులసి మాల తీసుకున్నాను. దండలకాయ ఇవేనండి మేము తీసుకునే దండలు అయితే. దండలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి, ఏం వాడిపోలేదు. ఎప్పుడైనా కొంచెం వాడినట్టు కానొస్తే తీసుకునేదాన్ని కాదు, కానీ ఈరోజు మటుకు అన్నీ చాలా బాగా పెట్టినారు. దండలు, పువ్వులు కానీ చాలా బాగా పెట్టినారండి నిజంగా.
ఈరోజు అయితే ఫ్రీ దర్శనమేనండి. ఎందుకంటే ఎప్పుడైనా పోతే మనం టికెట్ తీసుకోవాలి. ఈరోజు అయితే అంతా ఫ్రీ దర్శనమేనండి. టికెట్ మాత్రం తీసుకునేది లేదు. ఈరోజు ఎవరైనా సరే ఫ్రీగానే పోయినామండి మేమైతే. గుడి దగ్గరికి అయితే వచ్చేసినామండి. కానీ గుడిలోకైతే సెల్లులు తీసుకుపోనియారు కదండి. మనం ఎంతవరకున్నా బయట వీడియో తీసుకోవాల్సిందే. ఎందుకంటే మన గుడిలోన సెల్లులు తీసుకొనియారండి. మేము బయట ఇచ్చేసిపోయినాము. బయట ఇప్పించుకుంటారు, సెల్లులు మటుకు తీసుకుపోకూడదు మనము. మేము గుళ్ళో దర్శనం చేసుకున్నాక అక్కడ కబడ్డీ పోటీలు, ముగ్గుల పోటీలు చాలామంది చాలా బాగా చేస్తున్నారండి. అక్కడ కూడా పోయినాం కానీ మేము అక్కడైతే వీడియో తీయలేదు. చూసినాము అంతే నిలబడి, అంతే వీడియో అయితే తీయలేదండి. చాలా బాగా జరుగుతున్నాయి. భోంచేసినామండి అక్కడ పోయి మళ్ళీ. పాయసము, అలాగే అన్నం, సాంబారు, పెరుగు, ఎంత టేస్టీగా ఉన్నాయంటే అంత టేస్టీగా ఉన్నాయి. బాగా ఆకలేసింది, ఫుల్ తినేసినాం అందరం, ఫ్యామిలీ అందరమే కడుపు నిండా తిన్నామండి. ఇంకా దేవుని అన్నం అంటే ఎట్లుంటుందో ఇంకా మీకు కూడా తెలుసు. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత రుచి ఉంటుంది ఆయన అన్నము. ఇంకా అక్కడికైతే పోయినామండి మేము. అక్కడ చాలా వరకు నిలబడిపోవాలి. మంది చాలా మంది ఎక్కువ ఉన్నారు. మేము దర్శనానికి పోయే లోపలే చాలా సేపు అయింది, గంటకు పైన అయింది. చాలామంది ఎక్కువ ఉన్నారు కదండి. సెల్లులు అయితే బయట ఇచ్చిపోయినాము, తీసుకుపోకూడదు అన్నారు. ఆయన దర్శనం అయితే చాలా బాగా కన్నుల పండగలా జరిగిందండి మాకైతే. నిజంగా ఎంత సంతోషంగా దర్శించుకున్నామంటే, అట్లనే మద్దిలేటి స్వామిని, అలాగే మళ్ళా లక్ష్మీదేవమ్మని చాలా చాలా బాగా అందరం దర్శించుకున్నామండి. చాలా వరకు గోవింద నామాలు పెట్టి గోవిందా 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 అని అరుచుకుంటూనే పోయినామండి మేము. ఇంకా అది చెప్తుంటే కూడా <laughs> బాగా సంతోషం అనిపిస్తుంటుంది నాకు, అంత ఇష్టమైన నాకు. ఇక్కడైతే నిలబడినామండి అందరము. ఇక దర్శనం చేసుకుని అయితే బయటకు వచ్చినామండి. బయటకు వచ్చి సెల్లులు తీసుకొని, ఎవరి సెల్లు ఎవరు, బయటకు వచ్చి లడ్డు తీసుకున్నామండి. మనకు ప్రసాదం కంటే ఎక్కువగా లడ్డే కదండి, చాలా బాగుంటుంది లడ్డు, దేవుని లడ్డు. లడ్డు తీసుకొని అలాగే అక్కడ అరటి పండ్లు పంచేసి అలాగే లడ్డు కూడా పంచినామండి. చిన్నపిల్లలు చాలా మంది ఉన్నారు, అందుకని నేను చిన్నపిల్లలకు కూడా ఫస్ట్ లడ్డు పంచేసినానండి. నాకు పిల్లలకు పంచాలంటే చాలా ఇష్టము. ఎందుకో వాళ్ళు అడిగినారనుకో, వాళ్ళు అక్కడ దూరంగా వచ్చినా సరే నేను పోయి వాళ్ళ దగ్గరికి పోయి పంచేస్తానండి. నాకు అంత ఇష్టం పిల్లలంటే. ఇక్కడ కూడా అంతే, ఏదైనా ఉందంటే ఫస్ట్ కిందికి పోయి కానీ పిల్లలకి పెట్టేస్తాను. పెద్దవాళ్ళకన్నా పిల్లలు తింటేనే చాలా ఇష్టం కదా, అందుకని నేను ఫస్ట్ పిల్లలకి లడ్డు కూడా తెచ్చిన లడ్డు కూడా పిల్లలకే పంచేసినానండి. అరటి పండ్లు కూడా పిల్లలకి పంచినాను, అలాగే పెద్దవాళ్ళకి కూడా ఇచ్చినానండి. అరటి పండ్లు అయితే, లడ్లు అయితే పిల్లలకి పంచినాను. ఇంకా పైకి అయితే ఎక్కిపోయినామండి. అది పోయేటప్పుడు గోవింద నామాలు చూసారా, ఒకసారి మెట్లను చూడండి ఎంత బాగా పెట్టినారో. పోయే మనం పాత మెట్లలో దిగాలి, కొత్త మెట్లకి ఎక్కిపోవాలండి.
ఎక్కిపోవాల్సిందే మన కొత్త మెట్లలో. చాలా హ్యాపీగా పోయినామండి. ఇంకా పై మెట్లకి పోయి భోంచేసుకొని అలాగే ఇంకా తిరిగి ఇంటికి పోయినామండి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.